వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత కొన్ని రోజులుగా మనం చెప్తున్న విధంగానే దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే 14వ తారీఖున ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇది బలపడి వాయుగుండంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తుఫానుగా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. ఎక్కువగా 90% అయితే వాయుగుండంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ముఖ్యంగా ఇటు శ్రీలంక దగ్గర వరకు వచ్చిన తర్వాత దిశ మార్చుకుని చెన్నై, పాండిచేరి, నెల్లూరు తీరాల వైపుగా దూసుకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17వ తారీఖు నుంచి విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, రైతులకి సపరేట్ వీడియో అయితే చేస్తున్నాను. అలాగే తెలంగాణ రాష్ట్ర రైతులు అలాగే ప్రజలు కూడా చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చెప్పమని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులకి, ప్రజలకు ఈరోజు ఈ వీడియో ద్వారా క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. చివరి వరకు తెలంగాణ రాష్ట్ర రైతులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా చూడండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో తక్కువగా వర్షాలు ఉంటున్నాయి కాబట్టి తక్కువగా వీడియోలు అయితే చేస్తున్నాను. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులకు ఉపయోగపడే విధంగా, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పూర్తిగా కూడా ఉపయోగపడే విధంగా రానున్న రోజుల్లో వర్షాల గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి కానీ ప్రజలకు కానీ చేయటం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మనకి ఎప్పుడైతే ఈ అల్పపీడనం అనేది కంప్లీట్గా మనకు తీరం దగ్గరికి వచ్చిందో ఆ సందర్భంలో మెల్లిగా ఖమ్మం జిల్లాలో కొన్ని వర్షాలు అయితే మొదలయ్యే సూచనలు అయితే 17వ తారీఖు అయితే ఉన్నాయి. ఇక 17వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ముఖ్యంగా మనం కొన్ని చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. 20వ తారీఖు నుంచి 25 మధ్య అత్యధికమైన చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంతకంటే ముందుగా ప్రజెంట్ మనం 13వ తారీఖున ఉన్నాం. 13వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో చలి తీవ్రత తెలంగాణ రాష్ట్రంలో కొంచెం అత్యధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో దాదాపు 10 డిగ్రీలు నుండి 15 డిగ్రీలు కొన్ని ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్ ఈ ప్రాంతాల్లో 5 డిగ్రీల నుండి 10 డిగ్రీల మధ్య అత్యల్పమైన ఉష్ణోగ్రతలు రానున్న 4 రోజులు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తర తెలంగాణ ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఉదయం సమయంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. హైదరాబాద్ నగరంలో కూడా దాదాపు 10 డిగ్రీల నుండి 15 డిగ్రీల వరకు అత్యల్పమైన ఉష్ణోగ్రతలు నమోదయ్యి ఉదయం సమయంలో, రాత్రి సమయంలో వచ్చే 4 రోజుల వరకు కూడా చలి తీవ్రత చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక వర్షాల్లోకి వెళ్తే మనం చూసుకుంటే 17వ తారీఖు తీరాన్ని అయితే ఇది అల్పపీడనం లేదంటే వాయుగుండం లేదా తుఫాను ఏదో ఒకటి ముఖ్యంగా తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో 17, 18, 19, 20 అంటే ఈ 4 రోజులు కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డితో పాటుగా హైదరాబాద్ నగరం, అలాగే ముఖ్యంగా జనగాం, మహబూబాద్ ఈ జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై కొన్ని చోట్ల జల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట వరకు ముఖ్యంగా ఏపీకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాల్ని 17వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో మనం వర్షాలను చూసే అవకాశం అయితే మనం ఇప్పుడు చెప్పిన జిల్లాల్లో అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరం, అలాగే వరంగల్ జిల్లాలో 17వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో అక్కడక్కడ తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో ఒక పావు గంట నుంచి గంట మధ్యలో ఒక కొన్ని ప్రాంతాలు అంటే 100 ప్రాంతాలు ఉంటే ఒక 5 లేదా 10 ప్రాంతాల్లో మాత్రమే ఒక మోస్తరు నుండి భారీ వర్ష సూచన అయితే ఉంది. ఇక ముఖ్యంగా 20వ తారీఖు తర్వాత ఇది ఎప్పుడైతే తీరాన్ని తాకి ముఖ్యంగా అరేబియా సముద్రం వైపుగా కదులుతుందో అప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో 21వ తారీఖు నుంచి వర్షాల జోరు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. 21వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు లేదా 26వ తారీఖు వరకు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎక్కువ చోట్ల వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మార్చుకుంటే వర్షాలు ఇంకాస్త వరదలు వచ్చే వర్షాలు కూడా పడే సూచనలు ఉంటాయి. ఒకవేళ ఇంకాస్త దిశ మార్చుకుని వేరే ప్రాంతం వైపుగా వెళ్ళిపోతే అసలు వర్షాలు పడని పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఈరోజు 13వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో 17వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, హైదరాబాద్, వరంగల్ జిల్లాలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. 21వ తారీఖు నుంచి 25 లేదా 26వ తారీఖు వరకు చాలా చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే 17వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఒక మోస్తరు వర్షాలు, అలాగే 13 నుంచి 16 వరకు చలి తీవ్రత ఉంటుందని, అలాగే మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఎండల తీవ్రత ఉంటుందని నేనైతే ఇప్పటికే చెప్పేయడం జరిగింది. ఇక ఒకసారి 21వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఎక్కడ విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ తెలంగాణ జిల్లాలు, అలాగే తూర్పు తెలంగాణ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల కానీ, మంచిర్యాల కానీ, పెద్దపల్లి కానీ, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల వరకు కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు చూస్తాము. అలాగే ఒకటి లేదా రెండు ప్రాంతాలు ఒక గంట నుంచి 2 గంటలో అతి భారీ వర్షం కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ వర్షాలు అనేవి 21 నుంచి 25 వరకు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక మనం చూసుకుంటే దక్షిణ తెలంగాణ జిల్లాలు ముఖ్యంగా జనగాం కానీ, మహబూబాబాద్ కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగుతో పాటుగా ఇటు హైదరాబాద్ నగరంలో మనం చూసుకుంటే భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల వర్షాలు మిస్ అయ్యి తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎక్కువ చోట్ల భారీ వర్ష సూచన అయితే ముఖ్యంగా 21వ తారీఖు నుంచి 25 వరకు భారీ వర్షాలు, అలాగే 1-2 చోట్ల అతి భారీ వర్షాలు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే 17వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కొంచెం తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా 17 వరకు, 13 నుంచి 17 వరకు చల్లటి గాలులు, చలి తీవ్రత, రాత్రి ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో కూడా వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల అక్కడక్కడ ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే 17వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు దక్షిణ తెలంగాణకు మాత్రమే పరిమితమయ్యే వర్షాలు 21వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు 33 జిల్లాల్లో హైదరాబాద్తో సహా వర్షాలు అయితే మనం చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఇది దిశ మార్చుకుంటే ఇంకాస్త వర్షాలు పెరగవచ్చు, లేదంటే ఇటు ముఖ్యంగా తమిళనాడు వైపుగా వెళ్ళిపోతే ఇంకాస్త వర్షాలు ఏదైతే దక్షిణ తమిళనాడు వైపుగా, శ్రీలంక వైపుగా వెళ్తే వర్షాలు ఉండకపోవచ్చు. కానీ ఈ రోజు 13వ తారీఖు ఉదయం సమయంలో ఉన్న అప్డేట్ ప్రకారం అయితే తెలంగాణ రాష్ట్రంలో 21 నుంచి 25వ తారీఖు మధ్యలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే దక్షిణ తెలంగాణ జిల్లాలో హైదరాబాద్ నగరం ఉందో 15 నుంచి 20వ తారీఖు మధ్యలో అక్కడక్కడ జల్లులు ఉంటాయి. అలాగే 13 నుంచి 17 వరకు భారీ చలి తీవ్రత, చలిగాలులు ఉంటాయి. మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఎండల తీవ్రత కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక చివరిగా మనం హైదరాబాద్ విషయంలోకి వెళ్తే హైదరాబాద్ నగరంలో విస్తారమైన వర్షాలు ముఖ్యంగా 20వ తారీఖు, 21, 22, 23 అలాగే 24 వరకు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే 21 నుంచి 24 మధ్యలో 25 వరకు కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. మెయిన్ వర్షాలు 21, 22, 23, 24 తారీఖుల్లో హైదరాబాద్ నగరంలో పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. కొన్ని చోట్ల భారీ వర్షాలు ఒక 2-3 గంటలు అతి భారీ వర్ష సూచన అయితే కూడా హైదరాబాద్ నగరానికి అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్లో ఉన్న ప్రజలు కానీ, ఉద్యోగస్తులు కానీ, అలాగే ముఖ్యంగా ఏదైతే ఎక్కువ మంది వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ముసురు వాతావరణం అయితే 17 నుంచి 20వ తారీఖు వరకు చల్లటి వాతావరణం కొన్ని జల్లులకు మాత్రమే పరిమితం అవుతుంది. కానీ 21వ తారీఖు నుంచి హైదరాబాద్ నగరంలో వర్షాలు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. వర్షాల జోరు పెరిగే అవకాశం ఉంది. కొన్ని డ్రైనేజీలు పొంగి పొర్లే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వర్షాలు కొన్ని ప్రాంతాల్లో అత్యధికంగా వర్షాలు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం 21 నుంచి 24 లేదా 25 మధ్యలో. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్లో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఉంది. ఒకవేళ ఇది దిశ మార్చుకుని వేరే వైపుగా వెళ్తే వర్షాలు తగ్గొచ్చు, లేదంటే ఇంకాస్త పెరగొచ్చు. కానీ హైదరాబాద్ నగరానికి కూడా వర్షాలు ముప్పు అయితే పొంచి ఉంది ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం. రోజు కూడా తెలంగాణ రాష్ట్ర రైతులకి ప్రజలకు కూడా స్పెషల్ వీడియో వచ్చే వారం 10 రోజులు చేయటానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. నాకు చాలా సమయం తక్కువగా ఉంది. ఎందుకంటే ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దాదాపు 26 జిల్లాలు, రెండు ప్రాంతాల్లో ఉన్న జిల్లాలు ఒకేసారి వర్షాలు కురిసే అవకాశం రానున్న రోజుల్లో ఉంది. కాబట్టి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు, అల్పపీడనాలు, తుఫాన్లు వరుసగా ఎఫెక్ట్ చేస్తున్నాయి. సమయం చాలా తక్కువగా ఉంది. అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర రైతులు, ప్రజలు కూడా నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత ఇంపార్టెంటో తెలంగాణ రాష్ట్రం అంతకంటే ఇంపార్టెంట్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెప్పడానికి నేను కాకపోతే ఇంకొకరు చెప్తారు, కానీ తెలంగాణ రాష్ట్ర రైతులకి ప్రజలకు మేలు చేయాల్సిన పరిస్థితి అవసరమైతే నాపైన ఎక్కువగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర రైతులకు కానీ ప్రజలకు కానీ రానున్న రోజుల్లో ఇంకాస్త మెరుగైన అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఎక్కువ మంది వర్షాల గురించి చెప్పేవాళ్ళు రానున్న రోజుల్లో రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కంప్లీట్గా మనం తప్ప ఇంకాస్త ఎక్కువగా వివరణ ఇచ్చే వాళ్ళు చాలా తక్కువగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుప్పలు కుప్పలుగా ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాల గురించి చెప్పేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి యువత అంతా కూడా వర్షాల గురించి తెలియజేయగలిగే శక్తి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తెలంగాణ రాష్ట్ర రైతులకి ప్రజలకు మేలు చేయడానికి రానున్న రోజుల్లో తప్పకుండా సోషల్ మీడియాలోకి వచ్చి వివరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, రావాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా తప్పకుండా వాళ్ళందరూ వస్తానంటే వాళ్ళకు సహాయం చేస్తానని వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా వర్షాల గురించి వివరించే ముఖ్యంగా న్యూస్ కానీ అలాగే ముఖ్యంగా సోషల్ మీడియాలో వివరించే వాళ్ళు కానీ చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని రానున్న వారం 10 రోజులు కూడా హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని, ప్రజల్ని అందరినీ కూడా అప్రమత్తత చేయడానికి ప్రయత్నం చేస్తాను. వర్షాలు కనుక మనం అనుకున్న విధంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం హైదరాబాద్ నగర ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండండి. వచ్చే 4 రోజులు చలి తీవ్రత ఉంటుంది. 15 నుంచి 21వ తారీఖు 20వ తారీఖు వరకు ముసురు ఉంటుంది. 21 నుంచి ముఖ్యంగా 24 వరకు హైదరాబాద్తో సహా చాలా చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. కొన్ని చోట్ల కొంచెం అనుకోని రీతిలో వర్షాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని అందరూ కూడా మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ వెదర్ అప్డేట్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ ఇస్తాను. Thank you అండి.